మహిళలకు ఐశ్వర్యం పెంచేవి ఏమిటో తెలుసా? ప్రతి స్త్రీ తప్పకుండా ప్రతిరోజు కొన్ని నియమాలను పాటించాల్సిన అవసరం ఉంది. ఇంటిని చూసి ఇల్లాలిని చూడమన్నారు పెద్దలు. స్త్రీ యొక్క ఆచరించే పద్ధతులను బట్టి ఇంటి యొక్క ఆర్థిక పరిస్థితి అనేది ఆధారపడి ఉంటుంది. స్త్రీ కొన్ని పద్ధతులను కనుక పాటిస్తే ఆ ఇంటిలో లక్ష్మీదేవి కాలు పెడుతుంది. అయితే ఎటువంటి నియమాలను పాటించాలి? లక్ష్మీదేవికి ఇష్టమైన పనుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. పెళ్లి అయిన ప్రతి స్త్రీ తప్పకుండా నుదుటన కుంకుమ బొట్టును ధరించాలి. బొట్టు లేకుండా ఇంటిలో తిరగకూడదు. అదేవిధంగా బొట్టు లేకుండా భర్తకు కనిపించకూడదు. భర్తకు ఎదురు వచ్చేటప్పుడు నుదిటిన కుంకుమ బొట్టు ధరించి మాత్రమే ఎదురు రావలెను. భర్తకు ఎదురు వచ్చినప్పుడు చిరునవ్వుతో భర్తను సాగనంపవలెను. భర్త బయటకు వెళ్ళేటప్పుడు ఎప్పుడూ కూడా గొడవ పడటం కానీ, ఆమంగళకరమైన మాటలు మాట్లాడటం కానీ, ఏడవటం కానీ చేయకూడదు. అలా చేయడం వలన భర్త వెళ్ళిన పని అనేది సవ్యంగా జరగదు. స్త్రీ జుట్టు విరబూచుకొని భర్తకు ఎదురు పడకూడదు. అలా జుట్టు విరబూచుకొని భర్తకు కనిపిస్తే భర్తకు ఆయుష్షు తగ్గుతుందని పండితులు చెబుతున్నారు. ప్రతినిత్యం కాళ్లకు పసుపును రాసుకోవాలి. ఒకవేళ అది కుదరని వారు మంగళవారం నాడు మరియు శుక్రవారం రోజున అయినా తప్పకుండా పాదాలకు మరియు ముఖముకు పసుపును రాసుకోవాలి. పసుపు మంగళకరమైన వస్తువు. అదే విధంగా లక్ష్మీదేవికి ఇష్టమైన వాటిలో పసుపు కుంకుమలు ఒకటి. పసుపు కుంకుమలు సౌభాగ్యానికి చిహ్నాలు. కనుక ప్రతి స్త్రీ తప్పకుండా కాళ్ళకి పసుపు, నుదుటన బొట్టు ధరించాలి. ఉదయమే నిద్ర లేవాలి. నిద్ర లేచిన తర్వాత ముందుగా ముఖము కడుక్కుని తర్వాత మాత్రమే చీపురును పట్టుకోవాలి. చీపురును లక్ష్మీదేవికి చిహ్నంగా భావిస్తాము. ఎప్పుడూ కూడా ముఖము కడుక్కోకుండా చీపురుతో ఇంటిని తుడవకూడదు. అదేవిధంగా వంట గదిలోకి మరియు పూజా మందిరంలోకి వెళ్ళకూడదు. ముఖము కడుక్కున్న తర్వాత మాత్రమే గ్యాస్ వెలిగించాలి. తప్పకుండా ప్రతినిత్యం ఇంటి ముందు కల్లాపు చల్లి ముగ్గు వేయాలి. ఇంటిని ఎప్పుడూ కూడా అపరిశుభ్రంగా ఉంచకూడదు. ఇల్లు అపరిశుభ్రంగా ఉంటే ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. రాత్రి నిద్రించే ముందు ఆడవారు కొంచెం కళ్ళు ఉప్పును ఒక చిన్న పొట్లం కట్టి దేవుడి దగ్గర పెట్టి ఆ ప్యాకెట్ను ఉదయం నిద్ర లేచిన తర్వాత ఎవరికీ కనిపించకుండా పారే నీటిలో లేదా పచ్చని మొక్క మొదలలో విడిచిపెట్టాలి.
ఇలా చేయడం వలన లక్ష్మీదేవి కటాక్షం కలిగి సిరిసంపదలకు లోటు ఉండదు. మంగళవారం మరియు శుక్రవారం రోజున తప్పకుండా గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. మంగళవారం మరియు శుక్రవారం రోజున తప్పకుండా లక్ష్మీదేవికి ఉప్పు దీపాన్ని వెలిగించడం వలన లక్ష్మీ కటాక్షం కలిగి సిరిసంపదలకు లోటు ఉండదు. రాత్రి సమయంలో భోజనం చేసిన తర్వాత ఇంగిలి పాత్రలను అలాగే వదిలేయకుండా శుభ్రం చేసుకుని తర్వాత మాత్రమే నిద్రించాలి. ఇంటిలో తులసి మొక్కకు ప్రతినిత్యం దీపారాధన చేయడం వలన సౌభాగ్యం కలుగుతుంది. ఒక గాజు బౌల్ని తీసుకొని దానిలో నిండుగా రాళ్ల ఉప్పును వేయాలి. అలాగే ఆ ఉప్పులో చిన్న పటిక ముక్కను వేసి బీరువా కింద లేదా ఎవరికి కనిపించని స్థలంలో ఉంచాలి. ఇలా ఉంచడం వలన ఇంటిలోని ఆర్థిక సమస్యలు దూరం అయి ధనాభివృద్ధి కలుగుతుంది. ఆ ఉప్పును ఆరు నెలల వరకు కదపకుండా ఉంచాలి. బుధవారం లేదా శుక్రవారం రోజున ఉదయమే లేచి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. తర్వాత ఈశాన్య దిక్కుగా పూజ మందిరాన్ని శుభ్రం చేసుకుని లక్ష్మీదేవి పటాన్ని మరియు వినాయకుడి విగ్రహానికి ఎదురుగా కాచి చల్లార్చిన పాలను ఒక గిన్నెలో ఉంచి ఎరుపు రంగు వస్త్రమును తీసుకోవాలి. ఈ ఎరుపు రంగు వస్త్రమును మూడు ముక్కలుగా చేసి ఆ పాల గిన్నెలో నానబెట్టాలి. అలా నానబెట్టిన ఎరుపు రంగు వస్త్రమును పాల నుంచి తీసి బాగా పిండి వినాయకుడి ఎదురుగా ఒక ప్లేట్లో ఉంచాలి. తర్వాత మూడు నాణేలను తీసుకుని ఒక్కొక్క వస్త్రంలో ఒక్కొక్క నాణెమును ఉంచి లక్ష్మీదేవికి మరియు గణపతికి దీపారాధన చేసి ఆ నాణెములను మూట కట్టాలి. ఆ మూడు మూటలను కలిపి మరల ఒక మూటగా కట్టాలి. మూట కట్టేటప్పుడు ఓం వక్రతుండాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించాలి. పూజ ముగిసిన తర్వాత ఆ మూటను తీసుకుని వెళ్ళి ఇంటి ప్రధాన ద్వారానికి కట్టాలి. ఈ మూటను ఆరు నెలల వరకు అలాగే ఉంచవచ్చు. ఇలా చేయడం వలన ధనం అనేది పలు మార్గాల నుండి ఇంటికి వస్తుందని పండితులు చెబుతున్నారు. స్త్రీలు ఇంటి మధ్యలో కూర్చుని ఏడవకూడదు. అలా ఏడవడం ఆ ఇంటికి మంచిది కాదు. ప్రతినిత్యం ఇంట్లో పూజలు చేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా ఇంటిలో అనారోగ్య సమస్యలు, దారిద్ర బాధలు ఉండవు. ఎప్పుడూ కూడా ప్రధాన ద్వారం శుభ్రముగా ఉండేటట్లు చూసుకోవాలి. ప్రధాన ద్వారం దగ్గర నీటిని ఉండేటట్లుగా చూసుకోవాలి. స్త్రీలు అతిగా నవ్వకూడదు. ప్రతిరోజు ఉదయమే లేచిన తర్వాత తప్పకుండా స్నానం చేయాలి. ఇలా స్నానం చేయడం వలన ఒంటిలో ఉన్న నకారాత్మక శక్తులు అనేవి బయటికి పోయి శరీరంలోకి సకారాత్మక శక్తులు చేరతాయి. బయట వారి ముందు పుట్టినింటినైనా అలాగే అత్తవారింటిని అయినా ఎప్పుడూ చులకన చేసి మాట్లాడకు. ఇంటి ఉత్తర దిక్కు శుభముగా ఉండేటట్లు చూసుకోవాలి. ఉత్తర దిక్కుకు అధిపతి కుబేరుడు. ఉత్తర దిక్కు కనుక అపరిశుభ్రంగా ఉంటే లక్ష్మీదేవి ఇంటిలోకి రాదు. ఇంటిలో ప్రతిరోజు ప్రదోష సమయంలో లక్ష్మీదేవికి దీపారాధన చేసి లక్ష్మీ స్తోత్రాన్ని పఠిస్తే లక్ష్మీ అనుగ్రహం కలిగి ఇంటిలో ధనానికి లోటు ఉండదని పురాణాలు చెబుతున్నాయి. అదేవిధంగా ప్రతిరోజు ప్రదోష సమయంలో లక్ష్మీదేవికి ఉప్పు దీపాన్ని కనుక వెలిగిస్తే లక్ష్మీదేవి ఇంటిలో స్థిర నివాసం ఉంటుంది. ఉప్పు దీపాన్ని వెలిగించేటప్పుడు ఒక పెద్ద ప్రమిదను తీసుకొని దాని నిండుగా ఉప్పుని వేసి తర్వాత దానిపై రెండు చిన్న ప్రమిదలను పెట్టి దీపారాధన చేయాలి. ఈ విధంగా చేస్తే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా గుమ్మానికి బయట ఇరువైపులా రెండు దీపాలను ప్రదోష సమయంలో వెలిగిస్తే ఇంటికి దోషం లేకుండా ఉంటుంది. ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటకు పోయి ధనాభివృద్ధి కలగాలి అంటే పటికను తీసుకొని ఎరుపు రంగు వస్త్రంలో కట్టి ఇంటి ప్రధాన ద్వారానికి కట్టాలి. పటికకు నెగిటివ్ ఎనర్జీని ఆకర్షించే గుణం కలదు. వంటగదిలో పాడైపోయిన లేదా కుళ్ళిపోయిన కూరగాయలను ఉంచకూడదు. ఎప్పుడూ కూడా తాజా కూరగాయలను ఉంచాలి. ఇంటిలో వారానికి ఒకసారైనా బూజులను దులపాలి. వారంలో గురువారం రోజున దేవుడి పటాలను శుభ్రం చేసుకోవాలి. ప్రతినిత్యం ఇంటిలో దీపారాధన చేయడం వలన కూడా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇంటిలో పగిలిపోయిన లేదా విరిగిపోయిన విగ్రహాలు కానీ అలాగే అద్దాలను కానీ ఉంచకూడదు. స్త్రీ నోటి నుండి ఎప్పుడు కూడా అమంగళకరమైన మాటలు మాట్లాడకూడదు.